భారత క్రికెట్లో గొప్ప ఆటగాడి శకం ముగిసింది. వెటరన్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించాడు. బ్రిస్బేన్ లో మూడో టెస్టు ముగిసిన తర్వాత అశ్విన్ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత పక్కనే ఉన్న కోహ్లీని హత్తుకుని ఎమోషనల్ అయ్యాడు. ఈ సిరీస్ లో అడిలైడ్ వేదికగా జరిగిన రెండో టెస్టులో అశ్విన్ తన చివరి అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్ ఆడేశాడు. అశ్విన్ రిటైర్మెంట్ నిర్ణయం అటు సహచరులకు ఇటు మాజీలకు ఫ్యాన్స్ కూడా షాక్ ఇచ్చింది. అంతర్జాతీయ క్రికెట్లో క్రమంగా అవకాశాలు తగ్గుతుండటంతోనే యాష్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అశ్విన్ రిటైర్మెంట్ నిర్ణయంతో పలువురు మాజీ ఆటగాళ్లు అతనికి విషెస్ చెబుతూ ట్వీట్లు చేశారు. Master blaster Sachin Tendulkar Ashwin retirement పై ట్వీట్ చేశాడు. అశ్విన్ ను గొప్ప ఛాంపియన్ గా పేర్కొన్నాడు. టెస్టుల్లో త్వరగా రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వికెట్లు పడగొట్టాడంటూ యష్ ను సంబంధించిన గణాంకాలను సచిన్ గుర్తు చేశాడు. ముత్తయ్య మురళీధరన్, షేన్ వార్న్ తర్వాత స్పిన్ విభాగాన్ని అద్భుతంగా శాసించాడంటూ రాసుకొచ్చాడు. అటు team India head coach Gautam Gambhir Ashwin ను ప్రశంసిస్తూ ట్వీట్ చేశాడు. ఒక యువ బౌలర్ నుంచి ఆధునిక క్రికెట్లో లెజెండ్ గా ఎదగడం గొప్ప విషయమని అన్నాడు. నిన్ను మిస్ అవుతారు బ్రదర్ అంటూ రాసుకొచ్చాడు. ఇదిలా ఉంటే ధన్యవాదాలు అశ్విన్, మీ ఆట గొప్పగా ఉంటుందంటూ బీసీసీఐ ట్వీట్ చేసింది. టీమిండియాకు దొరికిన గొప్ప ఆల్రౌండర్ మీరు అంటూ ప్రశంసించింది. మరోవైపు అశ్విన్ రిటైర్మెంట్ నిర్ణయాన్ని డ్రెస్సింగ్ రూమ్ లోనే తెలుసుకున్న విరాట్ కోహ్లీ ఎమోషనల్ గా హగ్ చేసుకుని విషెస్ చెప్పాడు. తర్వాత ఎక్స్ వేదికగా అశ్విన్ కు వీడ్కోలు పలికాడు. పద్నాలుగేళ్లుగా మీతో ఆడడం గొప్ప గౌరవంగా భావిస్తున్నానని, మీ రిటైర్మెంట్ నిర్ణయం భావోద్వేగానికి గురిచేసిందంటూ కోహ్లీ ట్వీట్ చేశాడు. మీతో కలిసి ఆడిన ప్రతి క్షణాన్ని ఆస్వాదించారంటూ కోహ్లీ రాసుకొచ్చాడు. భారత క్రికెట్లో ఓ లెజెండ్ గా అశ్విన్ ఎప్పటికీ గుర్తుండిపోతారంటూ విరాట్ వ్యాఖ్యానించాడు. కాగా అశ్విన్ రిటైర్మెంట్ పై ట్వీట్ చేసిన I P L franchise Royal Challengers Bengaluru కూడా విరాట్ కోహ్లీ, అశ్విన్ కలిసి ఉన్న వీడియోస్ ను షేర్ చేసింది. ఇప్పటి వరకు భారత్ తరపున నూట ఆరు టెస్టుల్లో ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు తీసి భారత్ తరపున టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన రెండో ఆటగాడిగా అశ్విన్ నిలిచాడు. అంతర్జాతీయ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన అశ్విన్ ఐపీఎల్లో కొనసాగనున్నాడు.